కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. కన్నీరు భద్రం. రచన కలశపూడి శ్రీనివాసరావు. అమ్మా, నీకు ఏడుపు రావట్లేదా అంది ఎనిమిదేండ్ల కూతురు లాప్టాప్ మీద పనిచేస్తున్న తల్లిని. స్క్రీన్ మీద పూర్తి దృష్టి పెట్టి ఉన్న ఆమె తల తిప్పి కూతురు వైపు చూసి మూగదానిలా స్తబ్దుగా చూస్తూ ఉండిపోయింది. ముందు రోజే ఆమె తల్లి చనిపోయిన వార్త ఫోన్ ద్వారా తెలిసింది. ఆ విషయం తెలిసి ఆమె ఎనిమిదేండ్ల కూతురు ఏడ్చింది. తల్లి ఆ పాపను సంధాయించి నిద్రపుచ్చింది. ఉదయం లేచిన దగ్గర నుంచి కూతురు పాలు తాగలేదు, బ్రేక్ఫాస్టు తినలేదు. ఇండ్లంతా తిరుగుతూనే ఉంది. ఒక చోట కూర్చోకుండా అలా తిరుగుతూ తల్లి దగ్గరికి వచ్చి ల్యాప్టాప్లో పనిచేస్తున్న తల్లిని, నీకు ఏడుపు రావట్లేదా అని అడిగింది దీనంగా. తల్లి కూతుర్లు ఇద్దరూ ఒకే శిల నుంచి చెక్కబడ్డ శిల్పాల్లా ఉన్నారు. చికాగో చలిని ఎదిరించి పోరాడుతూ ఆ ఇంట్లో వేడి అందించడానికి ప్రయత్నిస్తున్న ఎయిర్ కండిషనర్ సున్నితమైన శబ్దం తప్పించి ఆ ఇంట్లో ఇంకే విధమైన శబ్దం లేదు. కానీ కూతురు ప్రశ్నతో తల్లి మనసులో ఎన్నో ఏండ్లుగా రాని రకరకాల ఆలోచనలు ఎగిసిపడుతూ అలజడి కలిగిస్తున్నాయి. ఈ ఆలోచనల అలజడి సాయంత్రానికి పెద్ద వరదల హృదయం అంతా పరుచుకొని సముద్రంలో అలలు పోటెత్తినట్టు ఆమె మెదడులో వెనక్కి ముందుకి వచ్చి పోతున్నాయి. తనను తాను లోపలికి చూసుకుంటే తనలో ఇటువంటి మనసు ఉందని, ఆ మనసుకి ఎన్నో ఆలోచనలు ఉంటాయని, అవి తన గుండెని బాధ పెడతాయని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. తల్లి ఒడి నుంచి బడికి, బడి నుంచి కాలేజీకి, కాలేజీ నుంచి అమెరికాకి వచ్చింది. అమెరికా ఉద్యోగంలో సుడిగుండానికి వ్యతిరేకంగా గాలిలో చక్రాకారంగా తిరిగే అత్యంత శక్తివంతమైన టోర్నడోలా వేగంగా పై పైకి మోసుకుపోయే గాలి తుఫాను కౌగిలిలో చిక్కుకొని ఎంతో ఎత్తుకు ఎదిగిపోయింది ఆమె. అందుకున్న అమెరికా కళ, పెద్ద ఇండ్లు, కార్లు, తన స్థాయికి సరిపోయే భర్త, తన ఎదుగుదలకు అడ్డం కాని ఒకే ఒక్క కూతురు, ఇటువంటి ప్రవాస భూతాల స్వర్గం లాంటి తన జీవితంలో తనను తాను మర్చిపోయి వేగంగా పరిగెత్తే జడ పదార్థం ఆమె. పని పని, ఆపలేని పని. ఆ పనిలో అదే గొప్ప జీవితమని నమ్ముతున్న సమాజంలో బతుకుతున్నది. నీళ్ళల్లో నిండా మునిగిన వాళ్ళకి చలి తెలియదు అన్నట్టు ఆమెకి ఏ విధమైన భావాలు అనుభూతులు లేవు. చాలా ప్లానింగ్ చేసుకుని సెలవు పెట్టి ఎక్కడెక్కడికో వెకేషన్స్కి వెళ్ళి ఎంజాయ్ చేశాం ఎంజాయ్ చేశాం అని అందరికీ చెప్పడం, ఆ ఫోటోలు చూడడం, ఆ వీడియోలు చూడడం, మళ్ళీ పని పని. ఇది ఆమె జీవితం.
అటువంటి జీవితంలో ఉన్నట్టుండి ఆమె తల్లి చనిపోయిందని వార్త వచ్చినప్పుడు ఆమెలో అయ్యో అన్న పదం, అమ్మ అన్న పదం కొద్దిసార్లే వచ్చాయి. ఆ తర్వాత తన బాధ్యతలు, తన ఆఫీస్ డెడ్లైన్స్లో గత ఇరవై నాలుగు గంటల్లో తల్లి మరణం గురించి ఆమె మనస్థితిలో ఎటువంటి మార్పు రాలేదు. ఈ స్థితిని సహజంగా భావించి తన పని తాను చేసుకుని పోతుంది. సరిగ్గా అలాంటప్పుడే అమ్మా నీకు ఏడుపు రావట్లేదా అని కూతురు అడిగిన ప్రశ్న పదే పదే చెవుల్లో గింగిరాలు కొడుతున్నది. ఆ రాత్రంతా ఆమెకు నిద్ర రాలేదు, ఏడుపు రాలేదు. ఉదయం లేచేసరికి నిద్ర రాలేదన్న బాధ కంటే ఏడుపు రాలేదన్న బాధ ఆమెను ఆవరించింది. నాకెందుకు ఏడుపు రావట్లేదు, నాకెందుకు కన్నీళ్లు రావటం లేదు అన్న ప్రశ్నలు తన కూతురు ప్రశ్నకి సమాధానంగా వచ్చాయి ఆమెకి. రోజంతా ఏ పని చెయ్యకుండా మౌనంగా ఉండిపోయింది. ఆఫీస్ పనికి సెలవు పెట్టింది. కూతుర్ని స్కూల్కి డ్రాప్ చేస్తున్న భర్త, నువ్వు అప్సెట్ అయితే రెస్ట్ తీసుకో, సాయంత్రం వస్తా అని వెళ్ళిపోయాడు. సాయంత్రం భర్త వచ్చేటప్పటికీ భార్య ఉదయం సోఫాలో ఎక్కడ కూర్చుందో అక్కడే అలాగే ముడుచుకుని ఏ భావం లేకుండా కూర్చునే ఉంది. కదలిక లేని నూతిలో నీటిలా ఉంది. కానీ ఆమె అంతరంగం సునామీ వచ్చిన సముద్రంలాగా ఉంది. ఆలోచనలు ఎగిసిపడుతూ పదే పదే తీరంపై పడి కొట్టుకుంటున్న అలల్లా ఉన్నాయి. అలా వచ్చిపోతున్న ఆ అలలని శబ్దంగా అనువదించగలిగితే వచ్చే హోరు ఆ ఇంటిని పూర్తిగా నింపేస్తుంది. ఆమె బాధపడుతున్నదని భర్తకు తెలుస్తుంది. భర్త ఆమెను సైక్రాటిస్ట్ దగ్గరకు తీసుకెళ్లాడు. సైక్రాటిస్టు ఆమెను పరీక్షించి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడటం మొదలుపెట్టాడు. కన్నీరు హృదయపు నిశ్శబ్ద భాష. మాటలు చెప్పలేని భావాలను అది వ్యక్తీకరిస్తుంది. అందరము ఏవేవో సంపాదించడానికి అమెరికా వచ్చి దానికోసం ఎన్నెన్నో కోల్పోతూ ఉంటాం. ఆ కోల్పోయిన వాటిలో మనకున్న సంబంధ బాంధవ్యాలు, ఆ బాంధవ్యాలతో పాటు పెనవేసుకుపోయిన ఎమోషన్స్ని కూడా కోల్పోతాం. ఆ ఎమోషన్స్ తోటి సంబంధం ఉన్న కన్నీరు రాను రాను ఇంకిపోతుంది. కన్నీరు ఇంకిపోయిన మనిషి అంతరంగం ఒక ఎడారిలా తయారవుతుంది. అది సహజం అనుకుంటాము, కానీ మనమే సముద్రమంత విశాలము లోతు ఉన్న మన అంతరంగాన్ని ఎడారిలా మార్చేశామని తెలుసుకోము. కన్నీరు మనసులోని భావోద్వేగాలను విడుదల చేయడంలో సహాయపడుతుంది. అది ఒత్తిడి తగ్గించి శరీరానికి మనసుకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. భావ ప్రకటనలో కన్నీరు ఇతరులతో సానుభూతిని పంచుకోవటానికి మార్గం.
రావాల్సినప్పుడు కన్నీరు రాలేదు అంటే ఆ మనిషి అసంపూర్ణమైన మనిషి. జీవం సముద్రం నుంచి ఆవిర్భవించి పరిణామం చెంది మనిషిగా మారింది. మనిషి ప్రతి కణంలో తన మూలాలు అయిన సముద్రం నీరు ఉంటుంది. కొన్ని కోట్ల సంవత్సరాల అనుబంధం ఉన్న ఆ నీరు శరీరంలో ఎంతో ఎక్కువ శాతం ఉండడం వల్లనే జీవన ప్రక్రియలు సజావుగా జరుగుతున్నాయి. మిగతా జంతువులకి మనిషికి ఉన్న అతి ముఖ్యమైన భేదం భావాలు, అనుభవాలు. అవి ఉన్న మనిషికి ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఆ నీరు బయటికి వస్తుంది. కన్నీరు మనిషికి మానవత్వం ఉందని చూపించడానికి ఒక అతి ముఖ్యమైన గుర్తు. కానీ నేటి మనుషులు ఎన్నో రకాల ప్రబోలాలకు లోబడి అత్యుత్తమమైన ఆ శక్తిని కోల్పోతున్నారు. అందువల్లే కన్నీరు రాదు, ఆనంద బాష్పాలు రావు చాలామందికి. ఈమెకి కావాల్సింది ఆమె గుండె ఎడారికి కొంత తడిని కల్పించడం. ఆ తడి మెల్లగా ఆ ఎడారిని తడిపితే ఆమె కోలుకుంటుంది. కన్నీటిని సహజంగా రప్పించడానికి మందులు లేవు. కానీ అనుభవంతో ఇస్తున్న సలహా, తల్లితో ఆమె కలిసి ఉన్న ఊరికి తీసుకుని వెళ్ళి రండి. ఆమె పుట్టిన పరిసరాలు ప్రాంతాల్లో కొద్ది రోజులు గడిపి రండి. అంతకు మించి ఒక మాత్ర కానీ ఒక ఇంజెక్షన్ కానీ ఇవ్వలేను అని చెప్పాడు. ఆమెని పిల్లని తీసుకుని భర్త ఇండియా వెళ్ళాడు. వాళ్ళందరూ ఆమె నివసించిన ఊరి పరిసర ప్రాంతానికి వెళ్ళారు. ఆ ఊరు ఒక నదిని ఆనుకుని ఉన్న అతి చిన్న పల్లెటూరు. డాక్టర్ సలహా ప్రకారం అక్కడే ఉండటానికి ఏర్పాటు చేసుకుని ఉన్నారు. రోజు ఆమెకి అక్కడ తన బాల్యము, తల్లితో గడిపిన రోజులు, పరిసర ప్రాంతాలలో ఆడుకున్న స్నేహితుల జ్ఞాపకాలు, ఆటలు మెల్లగా గుర్తుకు వస్తున్నాయి. అవి కండ్ల ముందు ఇప్పుడే జరుగుతున్నట్టు ఆమె అనుభూతి చెందింది. అలా వారం రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయం బోరుమని ఏడుస్తున్న తల్లి ఏడుపుకి మేలుక వచ్చిన తన్ తండ్రి కూతుళ్ళు తల్లి మళ్ళీ మామూలు మనిషి అయిందని సంతోషించారు. సముద్రం నుంచి వచ్చిన మన జీవం ఈ కన్నీటి సముద్రం ఆమెను తిరిగి మనిషిని చేసింది. కన్నీరు మనిషిని మనిషిగా గుర్తించడానికి అతి ముఖ్యమైన చిహ్నం. కన్నీరు భద్రం.